యూపీలో ఇండీ కూటమి అంటే Samajwadi Party and Congress party ఎలా గెలిచాయి అనే విషయానికి చిన్న పిల్లోడిని అడిగినా చెప్తారు. వీళ్ళు అభయహస్తం అభయహస్తం అంటారు కదా, అది అభయహస్తం కాదు, సో వెన్ను చూపే హస్తం అన్నమాట. వీళ్ళు కాంగ్రెస్ గ్యారంటీ కార్డు అనేది ఒకటి ఇచ్చి హిందువుల్ని డీవియేట్ చేశారు. కుల సమీకరణాలు అంటే కులపరమైనటువంటి రాజకీయాలు చేసి హిందువుల్ని డీవియేట్ చేశారు. దాంతోపాటుగా అక్కడ ఉన్నటువంటి లల్లూ సింగ్ అనే బీజేపీ అభ్యర్థి మీద ఉన్న నెగిటివిటీని యూజ్ చేసుకున్నారు. కూటమిగా రావడం వల్ల ఓట్ల చీలికను కూడా ఆపగలిగారు. ఇది కదా వాళ్ళ గెలుపుకి అసలైనటువంటి కారణాలు విశ్లేషించుకుంటే. అయితే ఇది ప్రతిసారి వర్కౌట్ అవుతుందా అంటే కొంతమేరే. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడెక్కడైతే గెలిచారో నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వీళ్ళందరూ చిత్తుగా ఓడిపోకపోతే నన్ను అడగండి. ఎందుకంటే వీళ్ళందరూ జనాల్ని మోసం చేశారు. ఏవా కాంగ్రెస్ గ్యారంటీ కార్డులు అవన్నీ పోయినట్టే కదా. మళ్ళీ అదే రకమైన హామీతో వెళ్తే వాళ్ళు ఇంట్లో ఉన్నటువంటి వస్తువులతో దాడి చేసినా చేస్తారు. అయితే అఖిలేష్ యాదవ్ దీన్ని ఏ విధంగా సమర్థించుకుంటున్నా ఉన్నాడంటే, అఖిలేష్ యాదవ్ కానీ ఆయన ములాయం సింగ్ యాదవ్ కానీ వీళ్ళందరూ కూడా పేరుకే హిందువులు కానీ వీళ్ళ కులపిచ్చి ఒకటి ఉంటుంది, లేదా హిందువుల్ని తోలనాడే విధానమే కనిపిస్తూ ఉంటుంది. ఏ విధంగా కరసేవకుల్ని చంపారో కూడా మనం చూసాం, చంపించారు. అయితే ఇప్పుడు తాజాగా ఆయన మాట్లాడుతూ అయోధ్యలో తమ అభ్యర్థి విజయం రాముడి అభిమతం అని చెప్తూ ఉన్నారు. రాముడంటే రెస్పెక్ట్ లేని వాళ్ళు, అయోధ్య రామందిర నిర్మాణం జరిగితే అక్కడికి వెళ్ళనోళ్ళు, వీళ్ళు కూడా రాముడి అభిమతం మేరకు తమ అభ్యర్థి గెలిచారని చెప్పుకోవడం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే ఈ మాటలకి. ఏకపక్షం కాకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడిన వారికి ధన్యవాదాలు. ఎన్నికల ముందు నాలుగు వందలకు పైగా నినాదం ఇచ్చారు. ఎన్నికల్లో ఇండి కూటమికి నైతిక విజయం లభించింది. ఇండి కూటమిదే నైతిక విజయం అని ప్రజలకు అర్థమైంది. సానుకూల రాజకీయాలతోనే ఇండి కూటమికి ఇది దక్కింది. ఇక ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో అది కొనసాగే ప్రభుత్వం కాదు, పడిపోయే ప్రభుత్వం. ఇది ప్రజలే చెబుతున్న మాట. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు అనేది సంప్రదాయ రాజకీయాలకు అంతం పలికిన రోజు. సంప్రదాయ రాజకీయాలకు దేశ ప్రజలు మంగళం పాడారు అని చెప్పేసి అఖిలేష్ యాదవ్ వాపోయాడు లేదా అభివర్ణించారు, ఏదో ఒక పదం. అయితే ఐదో ఆర్థిక వ్యవస్థగా మారినట్లుగా సర్కారు గొప్పలు చెబుతోంది. ఐదో ఆర్థిక వ్యవస్థగా చెబుతున్న తలసరి ఆదాయంలో వెనకబడి ఉన్నాము అన్నారు. పారాసిటమాల్లో ఐదు వందల గ్రాములు ఉన్నటువంటి పారాసిటమాల్ ఆరు వందల యాభై గ్రాములు అయిపోయింది, నూట యాభై గ్రాముల స్కామ్ జరిగింది అని చెప్పినటువంటి brain Akhilesh Yadav brain. So ఇతనికి తలసరి ఆదాయం గురించి లేకపోతే దేశం ఆర్థిక ప్రగతి గురించి ఏమాత్రం అవగాహన ఉంటుందో ప్రత్యేకించి మనం విశ్లేషించుకోక్కర్లే. నడుస్తూ ఉంది, సుడి సుడి బాగుంది కాబట్టి అయ్యింది ఇదంతా కూడా. అయినప్పటికీ రాముడి అభిమతం అన్నారు కదా, ఆ రాముడే చూసుకుంటాడు. రెండు వేల ఇరవై ఏడులో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ రిపీట్ అవుతాయి. అప్పుడు ఎవరెక్కడ ఉండాలో అక్కడ ఉండే అవకాశం కనిపిస్తోంది.